హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ మంచి ఉదయకాల సమయమందు గత దినమంతా కాచి కాపాడిన దేవునికి స్తోత్రం చెల్లించినట్లుగా, అలాగే పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుని వాక్యం చదువుకుని దేవుని ఘనపరిచి మన హృదయాలను దేవుని వాక్యంతో నింపుకుని దినమంతా దేవుని కృప పొందుకున్నట్లుగా కృప చూపిన దేవునికి స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పన్నెండో వచనం నుండి పదహారో వచనం వరకు చదువుకుందాం. ఇది వరకే నేను గెలిచి తినని అయినను, ఇది వరకే సంపూర్ణ సిద్ధి పొంది తినని అయినను నేను అనుకొనుట లేదు గాని, నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడితినో దానిని పట్టుకొనవలనని పరుగెత్తుచున్నాను. సహోదరులారా, నేను ఇది వరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను. అయితే ఒకటి చేయుచున్నాను, వెనక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. కాబట్టి మనలో సంపూర్ణులమైన వారమందరము ఈ తాత్పర్యమే కలిగి ఉందము. అప్పుడు దేని గూర్చి అయినను మీకు వేరు తాత్పర్యము కలిగి ఉన్న ఎడల అదియు దేవుడు మీకు బయలుపరచును. అయినను ఇప్పటి వరకు మనకు లభించిన దానిని బట్టియే క్రమముగా నడుచుకుందుము. అపోస్తులుడైన పౌలు అపోస్తులుడుగా, సువార్తికుడుగా, సంఘ స్థాపకుడుగా, కాపరిగా, బోధకుడుగా, పరిచారకుడుగా, ఆధ్యాత్మిక నాయకుడుగా, నాయకులను తయారు చేసేవాడు. ఇన్ని విధములుగా పనిచేసిన దైవజనుడు అపోస్తులుడైన పౌలు. క్రీస్తులో సంతృప్తి పొందినవాడు. కానీ ఇంకా నేను చేయవలసినది చాలా ఉంది అని చెప్తున్నాడు. దేవుని వాక్యము ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎవనిని బాధపెట్టకయు ఎవని మీదను అపనింద వేయకయు మీ జీతములతో తృప్తి పొంది ఉండుడి అని చెప్తుంది దేవుని వాక్యం. నాకు కొదవగలిగినందున నేను ఇలాగున చెప్పుటలేదు. నేనే స్థితిలో ఉన్ననో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను. మనము మన భక్తిలో ఏ స్థితిలో ఉన్నా క్రీస్తునందు సంతృప్తి కలిగిందుము గాక. మనము యేసులో ఎరగవలసినది, గెలవవలసినది, యేసయ్య దేని కొరకు నన్ను పట్టుకున్నాడో ఆ పని నెరవేర్చవలనని మనము కోరుకుందుము గాక. దేవునిలో క్రమమైన భక్తి చేస్తూ ఉన్న అక్కడికి తృప్తి చెందిన వారుగా ఉన్నామా? తృప్తి పడవద్దు. ఇంకా యేసులో ఎరగవలసినది ఇంకా ఉందని, యేసులో గెలవలసినది చాలా ఉందని, ఆయనలో నుండి నేను పొందుకోవలసింది చాలా ఉందని ఎదురు చూస్తూ పొందుకొనుటకు ముందుకు సాగుదాం. ఎరుగవలసినది ఆయన శ్రమలలో పాలివారయుండుట ఎట్టిదో ఎరుగు నిమిత్తం.
ఆయన పునరుత్థానమును ఎరుగు నిమిత్తం, యేసుక్రీస్తును ఎరుగు నిమిత్తం, నేను దేని నిమిత్తము క్రీస్తు చేత పట్టబడితినో దానిని పట్టుకొనవలెనని ఈ నాలుగు విషయాల కొరకు దేవుని సన్నిధిలో దేవుని చిత్తము నెరవేర్చుటకు ముందుకు సాగుదుముగాక. అయినను తల్లి గర్భమునందు పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరిచి తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు నేను అన్యజనులో తన కుమారుని ప్రకటింపవలనని ఆయన నా యందు బయలుపరచ అనుగ్రహించినప్పుడు మనుష్య మాత్రులతో సంప్రదించలేదు. మనము సంఘములో ఎదిగిన వ్యక్తులుగా ఉందుముగాక, దృఢ సంకల్పముతో ముందుకు సాగుదుముగాక. ఆలోచనలో ఎదుగుదల, సాక్ష్యంలో ఎదుగుదల, ఆరాధనలో ఎదుగుదల, ప్రార్థనా జీవితంలో ఎదుగుదల, సాటి మనిషిని అర్థం చేసుకోవడంలో ఎదుగుదల, సంఘములో బ్రతుకుటలో ఎదుగుదల, అన్నిటిలో పరిపక్వతతో మనము మున్ ఉన్న ఎడల దేవుడు మన యందు సంతృప్తి కలిగి ఉంటాడు. లోకంలో సాక్ష్యముగా మనము ఉండగలుగుతాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగా ఉన్నది, దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను. నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగా ఉన్నవి, నా శత్రువులను మించిన జ్ఞానము అవి నాకు కలగజేయుచున్నవి. నీ శాసనములను నేను ధ్యానించుచున్నాను, కావున నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానము కలదు. నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను, కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు. నేను నీ వాక్యమును అనుసరించినట్లు దుష్టమార్గములన్నిటిలో నుండి నా పాదములు తొలగించుకొనుచున్నాను. నీవు నాకు బోధించితివి గనుక నీ న్యాయ విధుల నుండి నేను తొలగకయున్నాను. నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగానున్నవి. నీ ఉపదేశము వలన నాకు వివేకము కలిగెను, తప్పు మార్గములన్నీ నాకు అసహ్యములాయెను. దేవుని వాక్యముతో దేవుడు మన హృదయాలను నింపినందుకు దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ దినమంతా ఆయన సన్నిధిలో దేవుని వాక్యము ద్వారా, దేవుని జీవము ద్వారా దేవుని ఘనపరచుటకు కృపచూపునుగాక. స్తుతియాగమర్పిద్దాం. సమస్తమును తేటగా చూచుచున్న యేసయ్యా నీకు స్తోత్రం. గొప్ప ప్రధాన యాజకుడవైన యేసయ్యా నీకు స్తోత్రం. పాపము లేని ప్రధాన యాజకుడవైన యేసయ్యా నీకు స్తోత్రం. శ్రమల వలన విధేయత నేర్చుకున్న యేసయ్యా నీకు స్తోత్రం. సంపూర్ణ సిద్ధి పొందిన యేసయ్యా నీకు స్తోత్రం. మెల్కీసెదెకు క్రమము చొప్పున ప్రధాన యాజకుడవైన యేసయ్యా నీకు స్తోత్రం. నిత్యరక్షణకు కారకుడవైన యేసయ్యా నీకు స్తోత్రం. దివ్యవాక్యమువైన యేసయ్యా నీకు స్తోత్రం. నిశ్చయముగా నన్ను ఆశీర్వదించే యేసయ్యా నీకు స్తోత్రం. నిశ్చయముగా నన్ను విస్తరింపజేసే యేసయ్యా నీకు స్తోత్రం. అబద్ధమాడజాలని యేసయ్యా నీకు స్తోత్రం. నా ఆత్మకు లంగరువైన యేసయ్యా నీకు స్తోత్రం. నిరంతరము ప్రధాన యాజకుడవైన యేసయ్యా నీకు స్తోత్రం. షాలేము రాజువైన యేసయ్యా నీకు స్తోత్రం. నీతికి రాజువైన యేసయ్యా నీకు స్తోత్రం. సమాధానపు రాజువైన యేసయ్యా నీకు స్తోత్రం. శ్రేష్టమైన నిబంధనకు పూటకాపైన యేసయ్యా నీకు స్తోత్రం. మార్పులేని ప్రధాన యాజకుడవైన యేసయ్యా నీకు స్తోత్రం. నిరంతరము ఉన్నవాడవైన యేసయ్యా నీకు స్తోత్రం. సంపూర్ణంగా రక్షించుటకు శక్తిమంతుడవైన యేసయ్యా నీకు స్తోత్రం.
పవిత్రుడవైన యేసయానికి స్తోత్రం. నిర్దోషివైన యేసయానికి స్తోత్రం. నిష్కల్మషుడవైన యేసయానికి స్తోత్రం. పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్న యేసయానికి స్తోత్రం. ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన యేసయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి యాగము ద్వారా మహిమపరచుటకు ఈ దినమంతటిలో మేం చేస్తున్న ప్రతి పనిలో మార్గము సరళమవునట్లుగా, నీ కృప కుమ్మరింపబడినట్లుగా నీకు స్తోత్రం దేవా. ప్రార్థన. శాశ్వతుడవైన దేవా, నిత్యముగా నుండు బాహువులు మాకు తోడుగా ఉంచి నీ బలమైన బాహువు చాటున మమ్మను భద్రపరిచిన దేవా యేసయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. అపోస్తులుడైన పౌలుకు నీవు అప్పగించిన పనిలో అపోస్తులుడుగా నా తండ్రి, సువార్తికుడుగా, సంఘ స్థాపకుడుగా, కాపరిగా, ఉపదేశకుడుగా, పరిచారకుడుగా, ఆధ్యాత్మిక నాయకుడిగా, నాయకులను తయారు చేసేవాడుగా ఇన్ని రకములుగా పనిచేసి ఇంకా నేను చేయవలసిన పని చాలా ఉంది అని చెప్తున్నాడు దేవా. తాను సంతృప్తి పడలేదు దేవా. కలిగిన దానితో తృప్తి పొందితే నే కష్టపడిన పని చేసి ఒకరి మీద భారం వేయకుండా, ఒకరి ఆశించకుండా నీ కోసం ఎంత పని చేసినా తక్కువే అని మాట్లాడుతున్నాడు దేవా. అవును ప్రభు, అటువంటి కృప మాకు దయచేయము దేవా. దేవా దేవా నీకు స్తోత్రం. నీ కొరకు మేము చేసింది చాలా చాలా తక్కువ. ఇంకా నీ కొరకు మేము చేయవలసింది ఆ పనిని గుర్తించి పని చేయుటకు నీ జ్ఞానము దయచే ప్రభువా. మేము సంఘములో ఆత్మలో ఎదుగుటకు కృపచూపుము దేవా. క్రీస్తు యేసునందు ఆలోచనలో, సాక్ష్యములో, ఆరాధనలో, ప్రార్థనా జీవితంలో, సాటి మనిషిని అర్థం చేసుకునుటలో, ఆత్మలో ఎదుగుటకు కృప దయచేయము దేవా. నీ జ్ఞానము మాకు దయచేయము దేవా. సంఘములో బ్రతుకుటలో ఎదుగుటకు కృప కలుగునుగాక. అన్ని విషయాల్లో పరిపక్వత కలిగి పరిపక్వత కలిగి ఉన్న ఎడల నీవు మాయందు ఆనందించే కృప పొందుకొందుముగాక. లోకములో ఉన్న సాక్ష్యము, సాక్ష్య జీవితము కాపాడుకొందుముగాక. ప్రభువా, మమ్మును ఏర్పరచుకున్న దేవాని కోసం, రాజ్యము కోసం పని చేయుటకు కృప కలుగునుగాక. ప్రార్థనాత్మతో నింపుము దేవా. అనారోగ్యంతో బాధపడుతున్న వారు, ఆపదలో, కష్టంలో, శ్రమలో, శోధనలో ఉన్నవారిని నీ ప్రేమతో, నీ జాలితో జ్ఞాపకం చేసుకుని స్వస్థత, నెమ్మది దయచేయము దేవా. ఆర్థిక పరిస్థితులు, అవసరతలు యేసునామములో తీర్చుము దేవా. అప్పుల భారము దేవా, ఈ భారం బహు భయంకరమైనది దేవా, నీ సహాయము దయచేయము. అప్పుల భారమును తేలిక చేయము దేవా. త్వరగా అప్పుల నుండి విడుదల పొందుటకు అనేకులకు మీ సహాయం అందించండి ప్రభువా. క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపుకు కలుగు బహుమానం పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుటకు కృప దయచేయము దేవా. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి యందును నెరవేర్చబడునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మను శోధనలోనికి తేక దుష్టు నుండి తప్పించుము. రాజ్యము, శక్తియు, మహిమయు నిరంతరము నీవై ఉన్నవి తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. యెహోవా మీకు తోడై ఉండునుగాక. ఆమెన్.